ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం నమో హనుమతే నమః. రావణ సంహారం జరిగిన తర్వాత శ్రీరాముడు పుష్పక విమానంలో అయోధ్య నగరానికి బయలుదేరాడని చెప్పుకున్నాం కదా. అప్పుడు దారిలో గల విశేష దృశ్యాలన్నింటినీ కూడా ఆయన సీతాదేవికి వివరించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. సముద్రం దాటి భూమి దగ్గరకు వస్తూ వస్తూ ఉండగా శ్రీరాముడికి కొన్ని అద్భుత దృశ్యాలు కనిపించాయి. అంతకుముందు నేల మీద ప్రయాణం చేయటం వల్ల అవి శ్రీరాముడి దృష్టిలో పడలేదు కదా. ఇప్పుడు మేఘాల కన్నా పైనుంచి చూస్తూ ఉండటం వల్ల ఆ విశాలమైన ప్రకృతిలోని రహస్యాలు, అందాలు ఆయనకు స్పష్టంగా దర్శనమిస్తున్నాయి. మొదటిగా దక్షిణ భారత భూమి త్రికోణంలాగా దర్శనమిస్తుంది. దానికి కొంచెం దూరంలో శ్రీచక్రపు బిందు స్థానాల్లాగా లంకాద్వీపం కనిపిస్తుంది. ఈ త్రికోణపు అంచున ఒకటి తూర్పు సముద్రము, అంటే బే ఆఫ్ బెంగాల్, బంగాళాఖాతం. పశ్చిమ సముద్రం అరేబియన్ సీ, అరేబియన్ సీ అనేటువంటిది కూడా కనపడుతుంది. దక్షిణ సముద్రం ఇండియన్ ఓషన్ అనేటువంటి మూడు రకాల సముద్ర ప్రవాహాలు సంగమిస్తున్నాయి. ఇవిగాక తామ్రపర్ణి అనేటువంటి చిన్న నది ఒకటి వచ్చి సముద్రంలో కలుస్తుంది. ఈ మనోహర దృశ్యాన్ని చూసి అదంతా ఏదో పవిత్రమైన దేవతాస్థానమని శ్రీరాముడి కనిపించింది. అలా అనిపిస్తూ ఉండగానే ఏదో ఒక అనిర్వచనీయమైనటువంటి తేజస్సు కళ్లకు మిరుమిట్లు గొల్పినట్లు ఆయన ఉలిక్కిపడ్డాడు. పరిశీలించి చూస్తున్నాడు, ఏంటిది ఇంత అద్భుతమైనటువంటి దృశ్యం కనపడుతుంది, మెరుస్తున్నది, ఇదేదో చాలా మహత్తుగలనేటువంటి ప్రదేశం, ఇది పవిత్రమైనటువంటి ప్రదేశము అని అంటూ పరిశీలించి చూస్తున్నాడు. ఒక సనాతనమైన జ్యోతిర్లింగం అని తెలిసింది అది. అందుకని ఆ విధంగా కనపడింది పైనుంచి స్వామికి. మన శివుడు దర్శనమిచ్చాడు. ఆ జ్యోతిర్లింగ రూపంతో అక్కడ కనపడ్డాడు. సూక్ష్మజ్యోతి రూపంలో పాతాళం నుంచి బ్రహ్మలోకం దాకా ఒకే కాండగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ విచిత్రమైన కింది నుంచి పైకి అట్లా కనపడుతుంది. పాతాళం నుంచి బ్రహ్మలోకం దాకా ఒకే కాండంగా, విచిత్రమైన ఒకే కాండంగా ప్రకాశిస్తుంది.
శ్రీరాముడికి ఈ అద్భుత దృశ్యాన్ని చూసి ఆశ్చర్యము ఆనందము కలిసి పొంగలెత్తి ఒళ్ళు పులకరించింది. స్వామి శివుడు దర్శనమిస్తున్నాడు. ఇంతటి మహాజ్యోతిర్లింగం ఇక్కడ దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటే దీనిని ఎవరూ పూజించడం లేదనుకొని, ఎందుకు పూజించడం లేదు ఇది అనుకుంటూ రాముడు ముందు ఏం చేస్తున్నాడంటే, కానీ ఇది సూక్ష్మజ్యోతి కనుక ఈ జ్యోతిర్లింగం సామాన్య ప్రజలకు కనిపించడం లేదు. ఇది మెరుస్తూ ఉన్నది కానీ ఎక్కడ ఏంటి మెరుపు అనేది ఎవరికీ తెలియదు. అది జ్యోతిర్లింగం, అది సామాన్య కంటికి కనపడదు సామాన్యులకి. అటువంటి అపురూపమైనటువంటి శివలింగం పూర్వం ఋషుల వంటి ఉత్తమ జీవులు కొందరు అర్చించిన ఇటీవల రాక్షస పీడ పెరిగిపోవటం వల్ల ఇక్కడికి సాధువులు ఎవరూ రావటం లేదు. మహాత్ములకి మాత్రమే కనపడేటువంటిది ఆ జ్యోతిర్లింగం. అందుకని ఈ క్షేత్రం పూర్తిగా ఎవరికీ తెలియకోకుండా మరుగున పడిపోయింది అని అర్థమైంది శ్రీరామచంద్రుడికి. అప్పుడు మరుగున పడినటువంటి ఆ జ్యోతిర్లింగాన్ని చూశాక శ్రీరాముడి యొక్క మనస్సులో కొత్త ఆలోచనలు మెరుపులాగా మెరిశాయి. ఎవ్వరూ రావటం లేదు ఇక్కడికి రాక్షసుల యొక్క పీడ వలన, అందుకని స్వామి ఎవరికి దర్శనం ఇవ్వలేదు, మహాత్ములు ఎప్పుడు రావటం లేదు ఇక్కడికి ఈ రాక్షసుల బాధ వల్ల. వెంటనే ఆయన పుష్ప విమానంలో ఉన్నటువంటి మహర్షులను కొందరిని పిలిచి ఇట్లా చెప్తున్నాడు శ్రీరాముడు. ఆ సమయంలో అక్కడ ఉండేటువంటి మహర్షులకి తన సంకల్పాన్ని చెప్తున్నాడు. ఆ మహత్తరమైనటువంటి శివలింగాన్ని దర్శనమిచ్చిన రీతిగా కూడా చెప్పుకొస్తున్నాడు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.